Hello friends, నమస్కారం. ఈరోజు మనం 9th class హిస్టరీలో భాగంగా మొదటి పాఠం ఫ్రెంచ్ విప్లవం, the French revolution గురించి తెలుసుకుందాం. బాస్టైల్ కోట ముట్టడి సంఘటన జరిగిన రోజు 1789 జూలై 14. 1774లో ఫ్రాన్స్ సింహాసనాన్ని అధిరోహించిన లూయి 16 ఏ రాజుల కుటుంబానికి చెందినవాడు? బోర్బన్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. 1774లో ఫ్రాన్స్ సింహాసనాన్ని అధిరోహించిన బోర్బన్ రాజుల కుటుంబానికి చెందిన రాజు ఎవరు? లూయి 16. బోర్బన్ రాజవంశానికి చెందిన 16వ లూయి ఎప్పుడు రాజు అయ్యాడు? 1774. 1774లో బోర్బన్ రాజవంశానికి చెందిన 16వ లూయి ఫ్రాన్స్ సింహాసనాన్ని అధిష్ఠించే నాటికి అతని వయస్సు 20 సంవత్సరాలు. ఆస్ట్రియా రాజకుమారి మేరీ ఆంటోనెట్ను వివాహం చేసుకున్న ఫ్రాన్స్ రాజు లూయి 16. ఫ్రాన్స్ దేశానికి ప్రధాన శత్రువు బ్రిటన్. అమెరికాలోని 13 వలస ప్రాంతాలు స్వాతంత్ర్యం పొందటంలో సహాయం చేసిన ఫ్రాన్స్ రాజు 16వ లూయి. ఫ్రాన్స్ దేశానికి రుణాలు ఇచ్చిన రుణదాతలు వాటిపై ఎంత శాతం వడ్డీని వసూలు చేశారు? 10%. ఏ శతాబ్దంలో ఫ్రెంచ్ సమాజాన్ని 3 ఎస్టేట్లుగా విభజించారు? 18వ శతాబ్దంలో. 18వ శతాబ్దంలో ఫ్రెంచ్ సమాజంలో ఉన్న 3 ఎస్టేట్లు ఏవి? ఫస్ట్ ఎస్టేట్ మతాధిపతులు ఉంటారు. రెండవ ఎస్టేట్ కులీన వర్గం ఉంటుంది. మూడవ ఎస్టేట్ పెద్ద వ్యాపారవేత్తలు, వ్యాపారస్తులు, న్యాయస్థాన అధికారులు, న్యాయవాదులు, రైతులు, చేతి వృత్తి కళాకారులు, చిన్న రైతులు, భూమి లేని కూలీలు, సేవకులు ఉంటారు. ఫ్రాన్స్ సమాజంలో పన్నులు చెల్లించే వర్గం మూడో వర్గం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. 1789లో ఫ్రాన్స్ దేశ జనాభాలో ఎంత శాతం రైతాంగం ఉండేది? 90%. ఫ్రాన్స్ సమాజంలో సుమారు 60% భూమి ఎవరి ఆధీనంలో ఉండేది? కూలీనులు, చర్చి, మూడవ ఎస్టేట్లోని సంపన్నుల ఆధీనంలో. ఫ్రెంచ్ సమాజంలో ఏ వర్గం పుట్టుకతో కొన్ని ప్రత్యేకమైన అధికారాలు పొందేది? మొదటి ఎస్టేట్, రెండవ ఎస్టేట్.
ఫ్రాన్స్ సమాజంలో ఫ్యూడల్ పన్నులు ఎవరు వసూలు చేసేవారు? రెండవ ఎస్టేట్ లేదా కులీన వర్గం. టైద్ అనగా ఫ్రెంచ్ సమాజంలో రైతాంగం నుంచి చర్చి వసూలు చేసే పన్నులు. టైద్ పన్ను ప్రకారం వ్యవసాయ ఉత్పత్తిలో ఎన్నో వంతు చర్చికి చెల్లించాలి? 10వ వంతు. ఫ్రెంచ్ ప్రభుత్వానికి పన్నులు చెల్లించే ప్రజలు మూడవ ఎస్టేట్ ప్రజలు. టేయిలే అనేది ఫ్రెంచ్ ప్రభుత్వం విధించే ప్రత్యక్ష పన్ను. అంటే నిత్యావసర వస్తువులైన ఉప్పు, పొగాకు వంటి వాటిపై విధించే పన్ను. ప్రభుత్వానికి నేరుగా కట్టే పన్ను టెయిలే పన్ను. సాలీడు, ఈగ చిత్రంలో కూలీన వర్గం వ్యక్తిని డాష్గా, రైతును డాష్గా చూడవచ్చు. కూలీన వర్గం వ్యక్తి సాలీడుగా, రైతు వ్యక్తి ఈగగా చూడవచ్చు. లివర్లు అంటే ఫ్రాన్స్లో ద్రవ్య కొలమానం అంటే కరెన్సీ అన్నమాట. 1794 నుంచి నిలిపివేయబడింది ఈ కరెన్సీ. 1715లో ఫ్రాన్స్ జనాభా 23 మిలియన్లు. 1789 నాటికి ఫ్రాన్స్ జనాభా 28 మిలియన్లు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. జీవనాధార సంక్షోభంలో క్రమం న్యూ టెక్స్ట్ బుక్ పేజ్ నెంబర్ 11లో ఉన్న వాటికి సమాధానం. తక్కువ పంట, ఆహార ధాన్యాల కొరత, పెరుగుతున్న ఆహార ధరలు, పేద ప్రజలు ఆహారం కొనలేరు, బక్క చిక్కిన శరీరాలు, అంటు వ్యాధులు, ఆహారం కోసం పోరాటం, మరణాల సంఖ్య పెరగడం. రాచరికం దైవదత్తమని, రాజే సర్వస్వం అనే సిద్ధాంతాన్ని తన టూ ట్రీటీస్ ఆఫ్ గవర్నమెంట్ అన్న వ్యాసంలో ఖండించిన వాడు జాన్ లాక్. జీవనాధార సంక్షోభం అనగా జీవనోపాధికి సంబంధించిన ప్రాథమిక అంశాలు అంతరించిపోతున్న దారుణమైన పరిస్థితి.
ప్రజలు వారి ప్రతినిధులు మధ్య సామాజిక ఒప్పందంపై ఏర్పడిన సమాజాన్ని ప్రతిపాదించిన వాడు రూసో. ప్రభుత్వంలో శాసన, కార్యనిర్వాహక, న్యాయ విభాగాల మధ్య అధికార విభజనను తన the spirit of the laws అనే గ్రంథంలో ప్రతిపాదించిన వాడు మాంటెస్క్యూ. ఇతను ప్రతిపాదించిన ప్రభుత్వ విధానాన్ని బ్రిటన్ నుంచి స్వాతంత్ర్యం పొందిన అమెరికాలోని 13 రాష్ట్రాలు అమలుపరిచాయి. మాంటెస్క్యూ. ప్లేసిస్లోని రెసిడెన్షియల్ కాలేజీలో చదువుకున్నవాడు మరియు ఫ్రెంచ్ విప్లవ రాజకీయాల్లో క్రియాశీలకుడిగా మారినవాడు ఎవరు? George Danton. Paris న్యాయస్థానాలలో ఉద్యోగం పొందడం అసాధ్యం. నేను పుట్టుకతో కులీనుని కాను. సైన్యంలో ఉద్యోగం సంపాదించే అవకాశం లేదు. నా దగ్గర సౌలు లేకపోవడంతో ఆఫీసు కొనలేకపోయాను. మన ప్రతిభ ఏ రంగానికి ఉపయోగపడని విద్యను ఈ వ్యవస్థ అందించింది అని పేర్కొన్నవాడు జార్జ్ డాంటన్. సౌ అనేది ఫ్రెంచ్ కరెన్సీ, 1793 నాటి ఫ్రెంచ్ కరెన్సీ. 1787 నుండి 1789 సంవత్సరాలలో ఫ్రాన్స్ గుండా ప్రయాణిస్తూ తన ప్రయాణం గురించి వివరణాత్మకంగా వర్ణించిన ఒక ఆంగ్లేయుడు ఎవరు? Arthur Young. ఫ్రాన్స్లోని మూడవ ఎస్టేట్ సామాన్య ప్రజలను గురించి పేర్కొంటూ మూడవ ఎస్టేట్ ప్రజల యొక్క కుమార్తె అపహరించబడిన, తన కుమారుని గొంతు కోయబడిన ఫిర్యాదు చేయకూడదు అని ఫ్రాన్స్ గురించి వ్యాఖ్యానించిన ఆంగ్లేయుడు ఆర్థర్ యంగ్. ఫ్రాన్స్లో ఎస్టేట్స్ జనరల్ సమావేశం ఎప్పుడు జరిగింది? 1614. కొత్త పన్నుల ప్రతిపాదనను ఆమోదించడానికి లూయి 16 ఎస్టేట్స్ జనరల్ను ఎప్పుడు సమావేశపరిచారు? 1789 మే 5న. 16వ లూయి వర్సైల్స్ మందిరంలో ఎస్టేట్ జనరల్ను ఎప్పుడు సమావేశపరిచాడు? 1789 మే 5న.
1789 మే 5న కొత్త పన్నుల ప్రతిపాదనను ఆమోదించడానికి 16వ లూయి సమావేశపరిచిన ఎస్టేట్స్ జనరల్కు 1, 2 ఎస్టేట్లు ఒక్కొక్కటి ఎంతమంది ప్రతినిధులను పంపించాయి? ఒక్కొక్కటి 300 మంది ప్రతినిధులను. అంటే మొదటి ఎస్టేట్ 300 మందిని, రెండవ ఎస్టేట్ 300 మందిని పంపించాయి. 1789 మే 5న కొత్త పన్నుల ప్రతిపాదనను ఆమోదించడానికి 16వ లూయి సమావేశపరిచిన ఎస్టేట్స్ జనరల్కు మూడవ ఎస్టేట్కి చెందిన ప్రతినిధులు ఎంతమంది వచ్చారు? 600 మంది. 1789 మే 5న కొత్త పన్నుల ప్రతిపాదనను ఆమోదించడానికి 16వ లూయి సమావేశపరిచిన ఎస్టేట్స్ జనరల్ శాసనసభలో రైతులు, కళాకారులు, మహిళలు ప్రవేశానికి అనుమతించకపోవడంతో వాళ్ళ సమస్యలు, కోరికలను ఎన్ని వేల ఉత్తరాల రూపంలో వాళ్ళ ప్రతినిధులు తీసుకువచ్చారు? 40,000 ఉత్తరాలు. ఎస్టేట్ జనరల్లోని సభ్యులందరికీ ఒక్కొక్కరికి ఒక ఓటు ఉండాలని ఏ గ్రంథంలో ఉంది? The Social Contract. The Social Contract గ్రంథ రచయిత రూసో. చక్రవర్తి అధికారాలను పరిమితం చేసే ఫ్రాన్స్ రాజ్యాంగాన్ని రూపొందించేంత వరకు వర్సైల్స్లోని టెన్నిస్ కోర్టు మైదానం నుండి వెళ్ళమని ప్రతిజ్ఞ చేసిన వారు మూడవ ఎస్టేట్ ప్రతినిధులు. వర్సైల్స్లోని టెన్నిస్ కోర్టు మైదానంలో జూన్ 20న సమావేశమైన మూడవ ఎస్టేట్ ప్రతినిధులకు నాయకత్వం వహించిన వారు మీరాబ్యూ అబ్బేసియేస్. ఫ్రాన్స్లో మూడవ ఎస్టేట్ ప్రతినిధులు తమను తాము జాతీయ శాసనసభగా ప్రకటించుకున్న సంవత్సరం 1789. ఫ్రాన్స్ సమాజంలోని మూడవ ఎస్టేట్ జాతీయ శాసనసభగా ఎప్పుడు ఏర్పాటైంది? 1789. టెన్నిస్ కోర్టు ప్రతిజ్ఞ పెయింటింగ్ను చిత్రీకరించిన వాడు జాక్విస్ లూయి డేవిడ్.
ఫ్రాన్స్లో బాస్టిల్ కోటపై దాడి, గ్రామీణ ప్రాంతాల్లో రైతుల తిరుగుబాట్లు ఎప్పుడు జరిగాయి? 1789. ఫ్రాన్స్లో ఆందోళనకారులు ఎప్పుడు బాస్టిల్ కారాగారంపై దాడి చేసి దానిని ధ్వంసం చేశారు? 1789 జూలై 14న. ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడాలన్నా లేదా 6th class నుండి ఇంటర్ వరకు లెసన్ వైజ్ బిట్స్తో పాటు అదనపు సమాచారం ఉన్న వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్లో సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న జాయిన్ బటన్ క్లిక్ చేసి మెంబర్షిప్ తీసుకుని మీరు అన్ని వీడియోలు చూడవచ్చు. ఫ్రెండ్స్, KK publication ద్వారా కబీర్ ఇషా వారి అద్భుత పుస్తకం 1 and 2 release చేయడం జరిగింది. ఇందులో 6th class నుండి 9th class వరకు న్యూ అకాడమీ టెక్స్ట్ బుక్స్ మరియు 10th class new and old academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశోధించి ఏపీలో ఎక్కడా లేనటువంటి విధంగా బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. బుక్ 1లో 6th class, 7th class మరియు 8th class academy బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. అలాగే బుక్ 2లో 9th class, 10th class new academy books మరియు 10th class old academy బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. ఈ రెండు పుస్తకాలు మీరు కొనాలనుకుంటే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ రెండు పుస్తకాల వెల కేవలం 700 రూపాయలు మాత్రమే. కొనాలనుకునేవారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేయండి. బుక్ 1 లోపల పేజెస్ మనం చూసినట్లయితే ఈ విధంగా మనం ఉంటుంది, చూడొచ్చు. విషయ సూచిక 6th class lesson wise మనము బిట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ 12 లెసన్స్ 6th క్లాస్లో మనం చూడవచ్చు. 12 చాప్టర్స్కి సంబంధించి బిట్స్ చాప్టర్ వైజ్ ఇవ్వడం జరిగింది. అలాగే విషయ సూచిక 7th క్లాస్కి సంబంధించి 13 పాఠాలు ఉన్నాయి. ఈ 13 లెసన్స్కు సంబంధించి మనం లెసన్ వైజ్ బిట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పేజ్ నెంబర్స్ మీరు గమనించవచ్చు. అలాగే 8th క్లాస్కి సంబంధించి జాగ్రఫీలో 6 లెసన్స్ ఉన్నాయి. 6 లెసన్స్కి సంబంధించి బిట్ వైజ్ అంటే లెసన్ వైజ్ బిట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే 8th class హిస్టరీలో 10 చాప్టర్స్ ఉన్నాయి. ఈ 10 చాప్టర్స్కి సంబంధించి లెసన్ వైజ్ బిట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే 8th class పాలిటిక్స్కి సంబంధించి 10 లెసన్స్ ఉన్నాయి. ఈ 10 లెసన్స్కి సంబంధించినటువంటి బిట్స్ లెసన్ వైజ్ ఇవ్వడం జరిగింది, గమనించగలరు. అలాగే లెసన్లో ఆ టాపిక్ సంబంధించి అదనపు సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. బుక్ 2 లోపల పేజెస్ మనం చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. విషయ సూచిక 9th క్లాస్కి సంబంధించి జాగ్రఫీలో మనకు 6 లెసన్స్ ఉన్నాయి. ఈ 6 లెసన్స్కి సంబంధించినటువంటి బిట్స్ ఇవ్వడం జరిగింది. లెసన్ వైజ్ బిట్స్ ఉంటాయి. అలాగే హిస్టరీ 9th class హిస్టరీలో 5 లెసన్స్ ఉన్నాయి. ఈ 5 లెసన్స్కి సంబంధించి లెసన్ వైజ్ బిట్స్ ఉంటాయి. Politics 9th class politics new text బుక్లోని పాలిటిక్స్లో 5 lessons ఉన్నాయి. ఈ 5 లెసన్స్కి సంబంధించి బిట్స్ ఇవ్వడం జరిగింది. లెసన్ వైజ్ బిట్స్ ఉంటాయి, గమనించగలరు. Economics 9th class economics new text బుక్లో ఉన్నటువంటి లెసన్స్ మనం ఇక్కడ చూడవచ్చు. New text book 9th class ఎకనామిక్స్లో 4 lessons ఉన్నాయి. తర్వాత విషయ సూచిక 10th class new text బుక్లో జాగ్రఫీలో 7 లెసన్స్ ఉన్నాయి. ఈ 7 లెసన్స్కి సంబంధించినటువంటి బిట్స్ లెసన్ వైజ్ ఇవ్వడం జరిగింది. హిస్టరీ 10th class హిస్టరీలో 5 లెసన్స్ ఉన్నాయి. ఈ 5 లెసన్స్కి సంబంధించి మనం బిట్స్ చూడవచ్చు. తర్వాత politics 10th class new text book పాలిటిక్స్లో 5 lessons ఉన్నాయి. లెసన్ వైజ్ బిట్స్ ఉంటాయి, గమనించగలరు. అలాగే ఎకనామిక్స్లో 5 లెసన్స్ ఉన్నాయి. తర్వాత old text book 10th class old text book విషయ సూచిక ఇక్కడ 22 లెసన్స్ ఉన్నాయి. ఈ 22 లెసన్స్కి సంబంధించి లెసన్ వైజ్ బిట్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత 9th class new text book 1 lesson model ఇక్కడ మనం చూడవచ్చు. ఈ విధంగా మనం క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి, గమనించగలరు. ఇక్కడ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవి కూడా మీరు గమనించగలరు. ఇవన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది, గమనించగలరు.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.